అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
కాకినాడ సాగర తీరంలో ఉన్నాము. ఇక్కడ రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు ఏదైతే ఉంటుందో ఈ రాకాసి అలలకు రోడ్డు కోతకు గురవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డును అయితే క్లోజ్ చేశారు. బీచ్కు వచ్చే ఏవైతే మూడు మార్గాలు ఉన్నాయో ఈ మూడు మార్గాలను కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. పోలీసులు కూడా నిన్న సాయంత్రం నుంచే పూర్తిగా గస్తీ కాస్తున్నారు. ఎవ్వరూ కూడా ఈ రోడ్లో రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేవలం ఉప్పాడ ప్రాంత ప్రజలను మాత్రమే వారి ఆధార్ కార్డులను చూసి చెక్ చేసిన తర్వాతే ఈ రోడ్లోకి అలౌ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులంతా కూడా టీములుగా ఏర్పడి ఈ రోడ్ని బ్లాక్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండేది కాకినాడలోని ఉప్పాడ తీర ప్రాంతంతో పాటు కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే ఈ రోడ్డు మనం చూసుకుంటున్నాం కదా. కాకినాడ సాగర తీరంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. రాకాసి అలలు రోడ్లపైకి నీరు చేరడంతో చిన్న చిన్న రాళ్లు కూడా ఎగిరి పడుతుండడంతో ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వీళ్ళందరినీ కూడా దారి మార్చారు. పిఠాపురం నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డుకి వాళ్ళని దారి మరలిస్తున్నారు. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు అయితే పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. ప్రస్తుతం అయితే కాకినాడ ఉప్పాడ రోడ్ని పూర్తిగా నిలిపివేశారు. అధికారులు ఎవరు కూడా ఎక్కడికి అక్కడి నుంచి ఉప్పాడకు వెళ్లే ప్రయాణికులు ఎవరిని కూడా అనుమతించడం లేదు. నిరంతరం కూడా పోలీసు గస్తీ కాస్తున్నారు. టీములుగా ఏర్పడి ఎవరు కూడా ఈ రోడ్డు మీదకి వచ్చే అవకాశం లేకుండా మొత్తం మూడు దారులను కూడా బ్లాక్ చేసిన పరిస్థితి. సందర్శకులు ఎవరు కూడా కార్తీక మాసం కావడంతో చాలా మంది బీచ్ కి వచ్చే అవకాశం ఉంటుంది. అందులోనూ కార్తీక సోమవారం వీళ్ళందరినీ కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. సందర్శకులు ఎవరు కూడా బీచ్ కి రావద్దంటూ ఇప్పటికే అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి తీవ్ర తుఫానుగా రూపుదాల్చింది. మోంతా తుఫాను సముద్రంలో 18 కిలోమీటర్ల వేగంతో పయనిస్తోంది. కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. రేపు మధ్యాహ్నానికి తీవ్ర తుఫానుగా రూపుదాల్చుకునే అవసరం ఉంది. ఇప్పటికే దీనికి కావలసిన సహాయక చర్యలకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా జిల్లా యంత్రాంగం చేస్తుంది. ప్రతి జిల్లాకు కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించారు. ప్రతి మండలానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే కాకినాడ నగరం అంతా కూడా ఈ తుఫాను ఎఫెక్ట్ తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సహాయక చర్యలు కూడా ఇప్పటికే ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలని కూడా కాకినాడకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో, సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో వీటిని గుర్తించి ముందుగానే అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఇక ఈ ఎఫెక్ట్ ఎక్కువగా హోప్ ఐలాండ్ లో ఉన్న ప్రజలను కూడా ముంచెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అక్కడ ఉన్న ఎవరైతే 110 మంది మత్స్యకారుల కుటుంబాలు ఉన్నాయో ఈ కుటుంబాలను కాకినాడ తూరంగిలోని పునరావాస కేంద్రాలకు తరలించారు. అలాగే సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు.
ఉప్పాడకు అధికంగా ప్రభావం ఉండే నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించడమే కాకుండా మంచినీటి సదుపాయంతో పాటు ఆహార సదుపాయాలను కూడా అక్కడ ఏర్పాటు చేశారు. రేపు మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండంగా రూపుదాల్చి రేపు రాత్రికి మోంతా తుఫాను తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. ఇప్పటికే కాకినాడ తీరానికి 680 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. దీని ఎఫెక్ట్ కాకినాడ జిల్లాపై ఎక్కువగా ఉండే నేపథ్యంలో సహాయక చర్యలకు సంబంధించి ఎలాంటి ఆటంకాలు కలగకుండానే ముందుగానే కేంద్ర బలగాలను కూడా ఇక్కడ మోహరిస్తున్నారు. అలాగే ఏదైతే డీప్ వాటర్ పోర్ట్ ఉందో ఈ వాటర్ పోర్ట్ లో కార్యకలాపాలు అన్నింటినీ కూడా నిలిపివేశారు. తదుపరి ఆజ్ఞల వరకు కూడా ఎలాంటి కార్యకలాపాలు చేయకూడదంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏదైతే సముద్రంలో ఉన్న నౌకలు ఉంటాయో ఈ నౌకల్లో ఉన్న సామగ్రిని అంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మునుపెన్నడూ లేనంత ఎఫెక్ట్ కాకినాడ మీద ఈ మోంతా తుఫాను ప్రభావం ఉంటుందంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రజలెవ్వరూ కూడా బయటకు రాకూడదని, ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే వాతావరణం ప్రస్తుతం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బయటకు వచ్చే సాహసం ఎవరు చేయకూడదని, నిత్యావసర వస్తువులను ముందుగానే ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలంటూ కూడా చెప్పారు. అలాగే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వేటకు వెళ్లిన వాళ్ళు ఇప్పటికే చాలా వరకు తిరిగి వచ్చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వేటకు మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని, తీవ్ర వాయుగుండం ఉన్న నేపథ్యంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు సముద్రంలో ఉండే నేపథ్యంలో ఎవరు కూడా వేటకు వెళ్ళకూడదంటూ మత్స్యకారులకు ఆంక్షలు కూడా విధించారు. జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో సహాయక కార్యక్రమాలు ఇప్పటికే ముమ్మరం చేస్తున్నారు. ఏదైతే ఎలక్ట్రికల్ కు సంబంధించి ఈ తీవ్ర తుఫాను ఈదురుగాలులతో ఈ కరెంటు పోల్స్ పడిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే యంత్రాంగాన్ని అంతా కూడా సమాయత్తం చేశారు. ఇక సెల్ ఫోన్ టవర్స్ కమ్యూనికేషన్ కి ఎక్కడా కూడా అంతరాయం కలగకుండా జనరేటర్లను ఏర్పాటు చేయడమే కాకుండా దానికి అవసరమైన సామగ్రిని కూడా ముందుగానే ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలెవరూ కూడా బయటకు ఇళ్ల నుంచి బయటకు రాకూడదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక స్కూల్ కి కూడా 3 రోజుల పాటు సెలవులను ప్రకటించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సెలవుల్ని ఇవ్వకుండా వాళ్ళ చేత కూడా ఈ సహాయక కార్యక్రమాలకి సంబంధించిన ఏర్పాట్లు అయితే పర్యవేక్షించే విధంగా ఆర్డర్స్ వేశారు. ప్రస్తుతం స్కూల్స్ లేని నేపథ్యంలో పిల్లలందరూ కూడా ఇంటికే పరిమితం అయ్యారు. ఎవరు కూడా సరదాగా బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా బయటకు రాకూడదంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మునిపెన్నడూ లేనంత ఎఫెక్ట్ కాకినాడ మీద ఉంటుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే నేపథ్యంలో చెట్లు కూడా ఎక్కువగా కూలిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా చెట్ల కింద ఉండొద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైనా అవసరమైతే గనక 1912 నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించవచ్చు అంటూ కూడా ఒక కంట్రోల్ రూమ్ ని అలాగే హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ హెల్ప్ లైన్ సెంటర్లు 24/7 అందుబాటులో ఉంటాయంటూ కూడా అధికారులు చెబుతున్నారు. మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక ఉప్పాడ తీర ప్రాంతం ఎక్కువగా కోతకు గురవుతుంది కాబట్టి అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేశారు. అక్కడున్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించారు. ప్రజలెవరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దని అధికారులకు సహకరించాలంటూ కూడా అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా విస్తరించి ఉంది. ఈ రోజు ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఈ రోజు ఉదయం నుంచి కనిపిస్తుందని చెప్పుకోవాలి. రేపు సాయంత్రానికి తుఫాన్ ఎఫెక్ట్ మరింతగా బలపడే అవకాశం ఉందంటూ కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలే కాదు, యానాంలో కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనము యానాంలో ఉన్నాము. యానాం రేవు వద్ద అయితే ప్రస్తుతం ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. ఉదయం నుంచి చేదురుముదురు వర్షం తప్పితే పెద్దగా వర్ష ప్రభావం అయితే ఇక్కడ లేకపోయినప్పటికీ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే యానాం మీద కూడా ఉండే అవకాశం ఉందంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా సురక్షిత ప్రాంతాలకు ప్రజలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తుఫాన్ ఎఫెక్ట్ తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం అయితే మారిపోయింది. విశాఖ కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం మొదలైంది. 24 గంటల్లో అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు కూడా జారీ చేస్తోంది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే వణికిస్తోంది. రేపు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. అన్ని జిల్లాల కలెక్టరేట్లను, కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. బుధవారం వరకు ఏపీకి తుఫాను ముప్పు కొనసాగుతుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఇక కాకినాడ, ఉప్పాడ, యానం అలాగే ఎదురులంక సహా గోదావరి లంక గ్రామాల్లో ఈదురుగాలులతో తీర ప్రాంతాలకు ఈ ముప్పు ఉందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే కాకినాడ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి ముందుగానే ఎన్డీఆర్ఎఫ్ టీములు కూడా చేరుకున్నాయి. ఇప్పటికే తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో 3 రోజులు స్కూళ్లకు సెలవులు కూడా ప్రకటించారు. ఇక మరోవైపు గడిచిన 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో మోంతా తుఫాను కదులుతుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతానికైతే చెన్నైకి 520 కిలోమీటర్లు, కాకినాడకి 530 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ తుఫాను కేంద్రీకృతమయ్యి ఉందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగానే కాదు, ఎక్కువగా ఈ ఎఫెక్ట్ అయితే కనుక కాకినాడ అర్బన్, రూరల్ అలాగే తాళ్లరేవు, తొండంగి, ఉప్పాడ, ఇంకా యానాం, ఇంకా లంక గ్రామాల్లో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుందంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. దీంతోనే ముందుగానే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా అత్యవసర పరిస్థితులు కనుక ఎదుర్కొనేటట్లయితే కనుక ఈ టోల్ ఫ్రీ నంబర్లకు కాల్ చేసి సమాచారం అందించాలంటే అధికారులు చెబుతున్నారు. అవసరమైతేనే తప్ప ఎవరూ కూడా బయటకు రావద్దంటూ అధికారులు సూచిస్తున్నారు. ఈ రోజు కాస్త ప్రశాంతంగా వాతావరణం ఉన్నప్పటికీ రేపు భీకరంగా వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ తుఫాన్ ఎఫెక్ట్ రేపు మధ్యాహ్నానికి ఎక్కువగా ఉండే నేపథ్యంలో ముందుగానే కావలసిన నిత్యావసర వస్తువులన్నీ కూడా తెచ్చుకోవాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు. అత్యవసర పరిస్థితులు తప్ప మామూలు సమయాల్లో అసలు బయటకు రావద్దంటూ కూడా చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజులు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా పిల్లలందరూ కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. తదుపరి ఆదేశాల వరకు కూడా స్కూళ్లను ఓపెన్ చేయొద్దంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక కాకినాడ జిల్లా వ్యాప్తంగా కురిసే భారీ వర్షాలకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు సమాయత్తమయ్యారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడ ఉన్నట్లుగా కూడా, ఇక్కడ దిగినట్లుగా కూడా అధికారులు చెబుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వస్తే గనక ఈ టోల్ ఫ్రీ నంబర్ కు సమాచారం అందించాలని కాకినాడ కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. 24/7 ఈ సేవలు కొనసాగుతాయంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, యానాం.